ఇటీవల రిలీజ్ అయిన బాలీవుడ్ చిత్రం మిసెస్ సమాజాన్ని ఆలోచింపజేసేదిగా ప్రశంసలు అందుకుంటోంది. అనేక భారతీయ కుటుంబాలు ఇప్పటికీ ఎదుర్కొంటున్న ఒక వాస్తవాన్ని ఈ చిత్రం హైలైట్ చేస్తుంది. బాగా చదువుకున్న కుటుంబాల్లో కూడా స్త్రీ రోల్లో పెద్దగా మార్పు లేదు. జీతం లేని ఇంటి పనికే పరిమితమయ్యే పాత్ర ఆమెది. మిసెస్ సినిమాలో గైనకాలజిస్ట్ ని వివాహం చేసుకున్న ప్రధాన పాత్ర వండి వార్చటం, ఇంటిని శుభ్రం చేయటం, కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనే చక్రంలో చిక్కుకుపోయినట్లు భావిస్తోంది. నిరంతర విమర్శలు, ఒత్తిడి కారణంగా ఆమె కలలు పక్కకు పోతాయి. మలయాళ చిత్రం the great Indian kitchen ఆధారంగా రూపొందిన మిస్సెస్ చిత్రం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ చిత్రంపై సోషల్ మీడియాలో కొందరు పురుషుల నుంచి వ్యతిరేకత కూడా వచ్చింది. అయితే వివిధ సామాజిక సర్వే ఫలితాలు ఈ సినిమాకు బలమైన మద్దతునిస్తున్నాయి. ఇటీవలి ప్రభుత్వ సర్వే ప్రకారం భారతీయ మహిళలు రోజుకి ఏడు గంటలకు పైగా జీతం లేని ఇంటి సంరక్షణ పనులు చేస్తున్నారు. పురుషులు వెచ్చిస్తున్న సమయం కంటే ఇది రెట్టింపు. మహిళలు ఇంటి పనిని రెండు వందల ఎనభై తొమ్మిది నిమిషాలు, సంరక్షణ బాధ్యతలు నూట ముప్పై ఏడు నిమిషాలు నిర్వహిస్తూ ఉండగా పురుషులు ఇంటి పనికి ఎనభై ఎనిమిది నిమిషాలు, సంరక్షణ విధులకు డెబ్బై ఐదు నిమిషాలు కేటాయిస్తున్నారు. స్త్రీలు జీతంతో కూడిన పని, వ్యక్తిగత సంరక్షణలో చాలా తక్కువ సమయం గడుపుతున్నారు. ఇది పురుషులతో పోలిస్తే చాలా తక్కువ. చివరిసారిగా ఆరేళ్ల కిందట జరిపిన సర్వే ఫలితాలు కూడా ఇలాగే ఉండటం ఆందోళనకరమైన విషయం. మహిళలకు సాధికారిత కల్పించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేసినప్పటికీ సిచ్యువేషన్స్ లో పెద్దగా మార్పు లేదు. ప్రజలు తమ సమయాన్ని ఎలా గడుపుతున్నారో ఇండియన్ టైమ్ యూజ్ సర్వే టీయూఎస్లు ట్రాక్ చేస్తూ ఉంటాయి. దేశవ్యాప్తంగా ఆరు నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు గల వారి నుంచి సర్వేయర్లు డేటాను సేకరిస్తారు. వారు ముందు రోజు ఎలా గడిపారో అడిగి నమోదు చేసుకుంటారు. మొదటి టీయూఎస్ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది. రెండవది ఇటీవల ప్రచురితమైంది. రెండో టీయూఎస్ ఫలితాలను ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇందులో రెండు ముఖ్యమైన మార్పులను హైలైట్ చేశారు. పదిహేను నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు గల మహిళలు జీతం లేని ఇంటి పనిలో గతంతో పోలిస్తే పది నిమిషాలు తక్కువ గడిపారు. ఉద్యోగాలు, సంబంధిత కార్యకలాపాల్లో వారి భాగస్వామ్యం మూడు శాతం కంటే కొంచెం పెరిగింది. ఈ మార్పు మహిళలు జీతం లేని పని నుంచి జీతం వచ్చే పనికి మారుతున్నారు అని సర్వే తేల్చింది. వారు ఇంటి పనులకు కేటాయిస్తున్న సమయం తగ్గడం, జీతం వచ్చే పనికి కేటాయిస్తున్న సమయం పెరగడం సానుకూల సంకేతం. కానీ ఆర్థికవేత్తలు దీనితో ఏకీభవించడం లేదు. జీతం ఇచ్చే ఉద్యోగంతో పాటు జీతం లేని అధిక పనిని కూడా మహిళలు బ్యాలెన్స్ చేస్తున్నట్లు ఈ సర్వే సూచిస్తోందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడ్డారు. మహిళలు తమ సమయాన్ని ఎలా గడుపుతున్నారో బాగా అర్థం చేసుకోవడానికి భారతదేశ మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేట్ ఎఫ్ఎల్ఎఫ్పిఆర్ తో పాటు ఇండియన్ టైమ్ యూజ్ సర్వే డేటాను విశ్లేషించాలని ఆర్థికవేత్తలు అంటున్నారు. ఎఫ్ఎల్ఎఫ్పిఆర్ అనేది శ్రామిక శక్తిలో భాగమైన పదిహేనేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న మహిళల శాతాన్ని లెక్కిస్తుంది. ప్రభుత్వ డేటా ప్రకారం F L F P R two thousand seventeen to ఎయిటీన్లో ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఏడు శాతానికి పెరిగింది. ఈ పెరుగుదల మహిళలకు ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉండటం వల్లనే కాదు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా జరిగిందని విశ్లేషకులు అంటున్నారు. మిసెస్ సినిమా చూసిన ఆడియన్స్ ఒక్క క్షణమైనా తమ ఇంట్లో ఆడవాళ్ళు పడే కష్టాన్ని గుర్తిస్తారు. ఈ సినిమా లక్ష్యం కూడా అదే. మిసెస్ చిత్రం సమాజంలోని అసౌకర్యకరమైన సత్యాన్ని చూపించి ప్రజలను కలవరపెట్టింది. దంగల్ సినిమాతో దేశవ్యాప్తంగా పాపులారిటీని సంపాదించుకున్న సాన్యా మల్హోత్రా ఇందులో ప్రధాన పాత్ర పోషించారు. ఫ్యామిలీ సంపాదనకు మద్దతుగా నిలవడానికి మహిళలు పనిచేయాలనుకుంటున్నారని పరిశోధనలు చెప్తున్నాయి. అందుకే వారు రెండు పనులు చేస్తారు. ఇంటి వెలుపల జీతం తీసుకొని పనిచేయడం, ఇంట్లో జీతం లేకుండా పనిచేయడం. ఇంటి పనితో పాటు కుటుంబ సంరక్షణకు మహిళలు ఎక్కువగా సమయం కేటాయించడం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. అయితే ఇంటి పనికి వెచ్చించే సమయంలో తేడా ఇండియాలో చాలా ఎక్కువగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఈ పనుల్లో మహిళలు పురుషుల కంటే దాదాపు రెండు పాయింట్ ఎనిమిది గంటలు ఎక్కువగా గడుపుతారు. భారతదేశంలో ఈ వ్యత్యాసం నాలుగు గంటలకు దగ్గరగా ఉంది. దేశంలో పాతుకుపోయిన పితృస్వామ్య సమాజం దీనికి ప్రధాన కారణం. ఇది కఠినమైన జెండర్ కట్టుబాట్లను అమలు చేస్తూనే ఉంది. విద్యావంతులైన కుటుంబాల్లో కూడా ఇలాగే జరుగుతోంది. దీనికి పురుషులు మాత్రమే కాకుండా చాలా వరకు మహిళలు కూడా మద్దతుగా నిలుస్తున్నారు. జెండర్ ఆధారంగా చేసే ఈ పనులు మహిళల దైనందిన జీవితాలనే కాదు, సమాజం చూసే విధానాన్ని కూడా ప్రభావితం చేస్తోంది. మిసెస్ చిత్రానికి మిశ్రమ స్పందనలు వచ్చాయి. చాలా మందికి ఇది నచ్చినప్పటికీ సోషల్ మీడియాలో కొందరు పురుషుల నుంచి విమర్శలు వచ్చాయి. సంప్రదాయ ఉమ్మడి కుటుంబం వ్యవస్థపై విషం కక్కుతోందని పురుషుల హక్కుల సంఘం ఆరోపించింది. కొందరు అసలు ఆ ప్రతిపాదననే తిరస్కరించారు. అధికారం ఎల్లప్పుడూ ఆహారం సంపాదించే వ్యక్తితోనే ఉంటుంది. మీరు ఎంత బాగా వంట చేసినా ప్రశంసలుండవు. ఇంట్లో తమకు అధికారం పెద్దగా లేకపోవడాన్ని అంగీకరించేలా మహిళలు పెరిగారు. భారతీయ పురుషులు తమ భార్యలు లేదా తల్లుల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎంత త్యాగం చేశారో లేదా కుటుంబం లేదా ఇంటిని ఎంత బాగా చూసుకుంటారో అంటూ హైలైట్ చేస్తారు. మార్పు నెమ్మదిగా జరుగుతోందని భారతదేశ సమయ వినియోగ సర్వే చూపిస్తోంది. మహిళలు ఇంటి పనికి తక్కువ సమయం కేటాయించడానికి ఇంకొంత సమయం పట్టవచ్చు. ఈలోగా మిసెస్ వంటి సినిమాలు వంట ఎవరు వండుతున్నారు, అంట్లు ఎవరు తోముతున్నారు వంటి చాలా మంది వినడానికి ఇష్టపడని రోజువారీ సమస్యల గురించి చర్చించడానికి సహాయపడతాయి. ఇంటి పని తాము ఊహించిన దానికంటే చాలా కష్టమని పురుషులు కేవలం అనుభవం ద్వారా మాత్రమే గ్రహించగలుగుతారు. ఇంటి పని అంటే కేవలం ఒక పని మాత్రమే కాదు, చాలా విషయాలుంటాయని వారికి అర్థమవుతోంది.